మీకు వైసీపీతో వైరం ఉండొచ్చు, మీకు టీడీపీతో సాఫ్ట్ కార్నర్ ఉండొచ్చు.
అంతే.
రాజకీయ పార్టీలు, రాజకీయ నేతలు, లేకపోతే పార్టీల మీద ప్రేమ ఉండేటువంటి మీరు ఎలాగైనా కొట్టుకోండి, ఎలాంటి ఇబ్బంది లేదు. జర్నలిస్టులు నిజంగా కనుక తప్పు చేస్తే వాళ్ళు ఎవరైనా కూడా క్వశ్చన్ చేయండి, no doubt at all, అది నేనే చెప్తున్నాను.
yes ఎస్ ఎస్,
కానీ చిన్న చిన్న జర్నలిస్టులను లేకపోతే వీళ్ళందరినూ ఇలా బలి చేయడం అవసరం అంటారా?
నేను బలి చేయలేదండి. మీరు నా పోస్ట్ చదవండి, ఆ పోస్ట్లో ఏమున్నాయి, వివరాలు ఉన్నాయి.
ఓకే,
ఇప్పుడు నేను ఒక నింద, మీరు నన్ను ఒక నింద వేశారు. ఇప్పుడు నన్ను ఫారిన్కి వెళ్ళి
నేను వేయలేదు, మీ మీద ఉన్న నింద ఇది అని చెప్పాను.
సరే సరే ఓకే whatever, సరే సరే, మీరు నాకు ఆ విషయం చెప్పారు, అందరూ నిందలేసానని చెప్తున్నారు.
ప్లీజ్, I personally ఎక్కడ కూడా మిమ్మల్ని డిఫేమ్ చేయలేదు.
నా మీద ఆ నింద వచ్చింది. నేనేం చెప్తాను, నేను అది కాదు అని చెప్తాను, నేను అలా చేయలేదు అని చెప్తాను. That is my first reaction. ఎవరిదైనా కూడా ఫస్ట్ నేను చేయలేదనే చెప్తారు, అంతేకాని నేను చేయలేదని ఎక్కడ చెప్పకుండా స్ట్రైట్ అవే నన్ను క్వశ్చన్ అడిగావు కదా, నేను నోటీస్ ఇచ్చేస్తానంటే what does it mean? అసలు నిన్ను నువ్వు అఫెండ్ చేసుకోకుండా ఆ స్టేట్మెంట్ నేను చెయ్యలేదు, ఆ తప్పు నేను చేయలేదని నువ్వు చెప్పుకోకుండా స్ట్రైట్ అవే నోటీసులు ఇస్తే ఏంటి అర్థం? నా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్లో ఆ పోస్ట్ మీరు చదివితే కనుక వీళ్ళకి ఆస్తులు ఇలా వచ్చాయి, ఒకప్పుడు ఇలా ఉన్నారు, ఇప్పుడు ఇన్ని ఆస్తులు ఉన్నాయని చెప్పానండి. లేదు నాకు అవన్నీ లేదు, నేను ప్రూవ్ చేసుకోవడానికి రెడీ. నేను ఎలా అయితే నన్ను పోర్న్ స్టార్ అని చెప్తే నేను రెడీ, మీరు ప్రూవ్ చేయండి అని ఛాలెంజ్ విసిరా.
ఎగ్జాక్ట్లీ, అవును అవును.
ఆ పాయింట్ నాకు చెప్పాలి, నాకు కాంటాక్ట్ చేయాలి, నా నెంబర్ ఉంది, ఆయనే కంప్లైంట్ పెట్టారు, నెంబర్ ఉంది, నా ట్విట్టర్ తెలుసు, అన్నీ తెలుసు, ఎలా అప్రోచ్ అవ్వాలో తెలుసు, నాకు చెప్పలేదు. కొన్ని ట్విట్టర్లో స్టేట్మెంట్ పెట్టి ఇవన్నీ నా పైన వస్తున్న ఫాల్స్ అలిగేషన్స్ ఎవరు నమ్మద్దని కూడా నేను చెప్పలేదు. నోటీస్ ఇస్తే ఏంటి అర్థం?
ఓకే ఓకే, బట్టగాల్చి మీదేశారు కాబట్టి మనం మాట్లాడాల్సినటువంటి అవసరం అన్ని సందర్భాల్లో లేదు.
సగం ఒప్పుకున్నట్టే.
కొన్ని సందర్భాల్లో మీలాంటి ధైర్యవంతులు ముందుకొచ్చి మాట్లాడటాన్ని ఖచ్చితంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే స్వాతి రెడ్డి గారు. కానీ రజనీకాంత్ తీసినటువంటి ఆ పర్సనల్ నోటీసెస్ని డిఫర్మేషనో లేకపోతే క్రిమినల్ యాక్టివిటీస్నో ఎలా ఫేస్ చేస్తారు, ఎలా చేద్దాం అనుకుంటున్నారు?
నేనేం తప్పు చేయలేదు, నేను భయపడనండి. అసలు తప్పు చేయనప్పుడు ఆయన ప్రైవేట్ కేసు నా మీద వేశారు, I'm ready to face it.
Okay,
Fight చేస్తాను, లీగల్గా ఫైట్. ఆయన లీగల్గా వచ్చారు, నేను లీగల్గా ఫైట్ చేస్తాను. మీరు చూస్తే గత 5 సంవత్సరాలు లోకేష్ అన్నని కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, తెలుగుదేశం పార్టీ లీడర్స్ని కానీ ఏ రకంగా స్టోరీలు డిబేట్లు పెట్టి ఎంత మీరు అన్నట్టు బట్టగాల్చి మీదేయడం ఎన్ని సందర్భాల్లో చేశారు. ఒక జర్నలిస్ట్కి అలాంటి మంచి ప్రొఫెషన్లో ఉండి అలాంటి పనులు చేయడం కరెక్టేనా? As a journalist I'm asking you, తప్పు కదా?
తప్పే, ముమ్మాటికి తప్పే.
తప్పే. అలాంటప్పుడు మేము ఒకే ఒక పోస్ట్ తెలిసిన ఆధారాలు నా దగ్గరున్న ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తే నువ్వు దాన్ని అఫెండ్ చేసుకోవాలి, లేదంటే కరెక్ట్ చేయాలి, లేదంటే అప్రోచ్ అయ్యి ఇది తప్పు అని చెప్పాలి. అలా కాకుండా స్ట్రైట్ అవి నోటీసులు ఇచ్చావంటేనే I'm half way confirmed, ఎక్కడో సగం నిజం ఉంది అని నాకు అర్థమైపోతుంది.
okay, వైసీపీకి అగెనెస్ట్గా స్టోరీస్ చేశారు కాబట్టి మేము వీళ్ళని టార్గెట్ చేశామని చెప్పి వైసీపీ చెప్తోంది. టీడీపీకి అగెనెస్ట్గా స్టోరీస్ చేశారు కాబట్టి వీళ్ళని టార్గెట్ చేశామని చెప్పి టీడీపీ చెప్తోంది. అటు వైసీపీ వాయిస్ వేరైనా టీడీపీ వాయిస్ వేరైనా కూడా ఏంటిది జర్నలిస్టులను తీసుకొచ్చి రోడ్డు మీదకి లాగేసి ఒక ఆయన యూట్యూబ్ ఛానల్ పెట్టి ఇంకోది అంటాడు, ఇంకొక అమ్మాయి యూట్యూబ్ ఛానల్ పెట్టి ఇంకోది అంటాడు. We are working for the people కదా.
ఎగ్జాక్ట్లీ అదే చెప్తున్నానండి. See, when we're working for the people, మన రకరకాల దారులు ఉంటాయి. స్ట్రైట్గా వెళ్ళే దారి ఒకటి ఉంటుంది, అడ్డదిడ్డంగా వెళ్ళే దారి ఒకటి ఉంటుంది. మనం స్ట్రైట్గా వెళ్తే స్ట్రైట్గానే సమాధానం చెప్తాం. వీళ్ళు వచ్చి 5 yearsలో నానా రకాల బురద జల్లేసి మా పైన ఇష్టం వచ్చిన కథనాలన్నీ రాశారు. అలా చేశారు కాబట్టి మేము ఈరోజు చెయ్యట్లేదు. ప్రజలకు నిజాలు చెప్పే ప్రయత్నం చేసాం, that's it. నాకు రజనీకాంత్ గారు అంటే ఏం రివెంజ్ లేదండి, అసలు ఆయన పరిచయం కూడా లేదు నాకు, అలానే ఇష్టమూ లేదు. ఉన్న నిజాలను చెప్పే ప్రయత్నం చేశాను. See, I'm a social activist, but I'm working for a party. So నా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ని పార్టీ కోసం ఎలా పనిచేశానో అలా ప్రజలకు చెప్పే ప్రయత్నం చేశాను. తప్పు అయితే ప్రూవ్ చేసుకోండి, కేసు పెట్టారు కదా, case is already going on.